సార్ గూగుల్ డేటా సెంటర్ అదాని సెంటర్ ఒకటే అయినప్పుడు మరి వైఎస్ఆర్సీపీ ఏ అంశం మీద అపోజ్ అపోజ్ చేయడం లేదు పర్యావరణం పర్యావరణం కానీ కానీ ల్యాండ్ నో మా నాట్ సపోర్టింగ్ తీసుకున్నాం కాబట్టి ఇది జరిగింది అల్టిమేట్లీ ది డే రాష్ట్రం అన్నది ఏఐ యుగంలో ఉంది ఏఐ యుగము క్వాంటమ్ కంప్యూటింగు ఈ యుగాలు లేకపోతా ఉన్నాం మనం అండ్ వీటికి అన్నిటికీ కూడా హబ్ అనేది డేటా సెంటర్ ఈ డేటా సెంటర్స్ అనేటివి లేకపోతే ఫర్దర్ ఎవల్యూషన్ అనేది ఉండదు సో ఇట్స్ అ మస్ట్ దట్ ది ఎకో సిస్టమ్ బిల్డ్ కావాలి అని అంటే డేటా సెంటర్ ఉంటేనే ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది సో దేర్ షుడ్ బి అ సర్టన్ కెపాసిటీ ఆఫ్ డేటా సెంటర్స్ సపోర్టింగ్ ది ఎంటైర్ ఎకో సిస్టమ్ మేబి బియాండ్ అ పాయింట్ బియాండ్ స్కేల్ వెళితే నువ్వు చెప్పినట్టు పవర్ రిక్వైర్మెంట్స్ వల్ల అయితేనేమి ఇంకొకటి అయితేనేమి వాటర్ గజ్లింగ్ అయితేనేమి ఇంకొకటి అయితేనేమి ఇంకొకటి అయితేనేమి నువ్వు చెప్పిన కొన్ని కొన్ని సమస్యలు రావచ్చు బట్ ఒక సర్టన్ కెపాసిటీ అయితే బిల్డ్ కావాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది ఆ సర్టన్ కెపాసిటీ బిల్డ్ అయ్యేదాకా ప్రతి ఒక్కళ్ళు కూడా దానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఆఫ్టర్ అ సర్టన్ కెపాసిటీ బియాండ్ అ సర్టన్ కెపాసిటీ మీరు చెప్పింది కరెక్ట్ బట్ అప్ టు అ సర్టన్ కెపాసిటీ ఎకో సిస్టమ్ మొత్తం బిల్డ్ కావాలి అని అంటే